హలో అండి, welcome to our channel. So ఈరోజు వచ్చేసి మా చెల్లెలికి అయితే పెళ్లి చూపులు అన్నమాట. ఇంకా మేమంతా కూడా మా చెల్లెలి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇంకా వీళ్ళంతా కూడా అబ్బాయి తరపున వాళ్ళు. అబ్బాయి అయితే రాలేదు, ఆల్రెడీ వచ్చి చూసేసి వెళ్ళాడన్నమాట. సెకండ్ టైం అన్నమాట వీళ్ళు రావడం. సో కట్న కానుకలు అన్నీ మాట్లాడుకోవడానికి అయితే నెక్స్ట్ టైం అయితే వచ్చారు, సెకండ్ టైం అయితే వచ్చారనమాట. ఆల్మోస్ట్ అయితే ఫైనల్ అయితే అయిపోయినట్టే. ఇంకా ప్రతి ఒక్క ఆడపిల్లకి మన ఇండియాలో అంటే మన హిందూ సంప్రదాయ ప్రకారం అయితే పెళ్లి చూపులు అనేవి ఒక ప్రత్యేకమైనటువంటి ఘట్టంగానే చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే కాబోయే వధువు వరుడు అంటే చూసుకొని వాళ్ళు అంటే ఎవరో తెలియని వాళ్ళు ఒకరినొకరు చూసుకొని ఇష్టపడడం, అదేవిధంగా వాళ్ళ యొక్క టూ ఫ్యామిలీస్ అన్నీ కూడా అంటే ఒకరి గురించి ఒకరు తెలుసుకునేటువంటి రోజు అన్నమాట పెళ్లి చూపులు అంటే. ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది, ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ అయితే అయిపోయిందన్నమాట. సో అన్నీ వెజ్ ఐటమ్సే కదా, ఇంకా నాన్ వెజ్ అయితే పెట్టరు కాబట్టి అన్ని వెజ్ అయినా కానివ్వండి అసలు టేస్ట్ అయితే అల్టిమేట్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇంత మంచి ఫుడ్ ఇచ్చినటువంటి క్యాటరింగ్ వాళ్ళకి చిన్న thanks అయితే చెప్తున్నాను నేను. ఇంక ఇక్కడ పెద్దవాళ్ళంతా కూడా కట్నాలు అయితే మాట్లాడుకుంటూ ఉన్నారన్నమాట. సో అంటూ ఉంటారు కానివ్వండి కట్నం తీసుకోకూడదు ఇవ్వకూడదు అన్నని, కానీ చాలా చోట్ల అయితే ఇది ఇంకా కంటిన్యూగానే జరుగుతుందన్నమాట. ఎంత కట్నం ఇస్తే అంత హుందాగా భావిస్తున్నారన్నమాట. మీలో ఎంతమందికి కట్నం ఇవ్వడం తీసుకోవడం అనేది నచ్చదో నాకైతే కామెంట్ అయితే చేసేయండి. అదేవిధంగా మీరు ఎంత కట్నం అయితే తీసుకున్నారో అదేవిధంగా మీరు ఎంత కట్నం అయితే ఇచ్చారు అనేది కూడా నాకు కామెంట్లో కామెంట్ చేయండి. జస్ట్ ఫన్ అండి. సో చెప్పుకోరు కానివ్వండి, ఆడపిల్లలకైతే పెళ్లి చూపులు అంటే అదొక తెలియనటువంటి సరదా అన్నమాట. అంటే చాలా అంటే ఒక పక్క భయం ఉన్నా కానివ్వండి, ఒక పక్క ఏంటంటే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం అన్నమాట. సో మా చెల్లెల పరిస్థితి కూడా అంతే అన్నమాట. ఒక పక్క సిగ్గు భయం అన్నీ కలగూడినటువంటి ఎక్స్ప్రెషన్స్ అన్నమాట అవైతే. సో ఇటువంటి వీడియోస్ కోసం మరిన్ని వీడియోస్ మీకు రావాలి అని అనుకుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.